నా మాట వినరా? ఏమండి, వాణ్ణి వెళ్ళొద్దని చెప్పండి.
మట్టు బెట్టు మట్టు బెట్టు మట్టు బెట్టు మట్టు బెట్టు. మట్టు బెట్టు మట్టు బెట్టు అడ్డమొచ్చునప్పుడే కచ్చ కట్టి తెరువంతా ఎదుటుకొచ్చి మోదితే. మట్టు బెట్టు మట్టు బెట్టు అడ్డమొచ్చునప్పుడే కచ్చ కట్టి తెరువంతా ఎదుటుకొచ్చి మోదితే. బెదరదు గుండె నిలుచుగా బలంగా అదిరటి పరిచయ్య త్వరపడువడిగా. బెదరదు గుండె నిలుచుగా బలంగా అదిరటి పరిచయ్య త్వరపడువడిగా. మట్టు బెట్టు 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 మట్టు బెట్టు.
అమ్మాయి శవాన్ని కాల్చిన తర్వాత కూడా తన రక్తం వాసన ఇంట్లో వస్తుందేంటని చూశాను. ఇందులోంచే సార్ వచ్చుంటుంది.
ఏయ్!
మన ఊళ్ళోనే సార్. డబ్బిచ్చే యజమానిని, చదువు చెప్పే పెద్ద మనుషుల్ని చేతులు జోడించి దేవుడు అంటాము. కానీ ఇప్పుడే సార్ తెలిసింది మీరు మమ్మల్ని ఎలా చూసుకుంటున్నారని. నాకున్న కోపానికి వచ్చి మీ షర్టు పట్టుకుని నాలుగు అడిగి వెళ్దామనే వచ్చా, కానీ మర్చిపోయి సార్ అని పిలుస్తున్నాను. ఈ విధంగానే మమ్మల్ని పెంచారు కదా.
కన్న కూతురే చచ్చిపోయింది. ఈ గొడవని ఇలాగే వదిలేద్దాం అనుకున్నాను. కానీ నా ఇంటికొచ్చి నా ఇంకో కూతుర్ని పంపించమని చెప్పారు కదా, మిమ్మల్ని అస్సలు వదలను sir.
ఎవరిపైన complaint?
G P institute chairman Guru Purushothaman sir.
ఇదిగోండి, వెనక్కి రండి సార్.
సార్
ఇక్కడ కాసేపు కూర్చోండి.
సార్
అరే కూర్చోండి సార్, పది నిమిషాల్లో వచ్చేస్తాను.
సరే సార్.
వాడికి అంత అయిపోయిందా? అయ్యగారు ముందు నోరు మెదపడానికే భయపడేవాడు ఇవాళంటే చేతులెత్తి బెదిరించేసి వెళ్తున్నాడు. ఇది చాలదని స్టేషన్కి కంప్లైంట్ చేయడానికి వచ్చాడా? చచ్చినాని రాత్రి అంతా అక్కడే కూర్చోబెట్టు. వాణ్ణి వెతుక్కుంటే ఇంకొకడు వస్తాడు, వాడిని కూర్చోబెట్టు. రేపొచ్చి వాళ్ల సంగతి చూస్తాను.
అయ్యా, స్టేషన్లో.
ఏవైనా నేను చూసుకుంటానురా, దీన్ని తేల్చాలి.
అలాగే అయ్యా, చేస్తానయ్యా.
ఏమైందక్కా? అన్న ఇంటికి రాలేదా ఏటి?
అవును సావిత్రి, ఎక్కడికి వెళ్లారో తెలియడం లేదు. చాలా భయంగా ఉందమ్మా.
ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందక్క.
సరే, మీరు దిగులు పడకుండా ఉండండి. కనకవేలు దగ్గర చెప్పి అన్నయ్యని వెతకమని చెప్తానులే.
నాన్న, నాన్న, అమ్మ మీకు తాళాలు ఇచ్చి రమ్మని చెప్పింది.
రామా,
ఇందులో రాత్రి భోంచేయడానికి పప్పన్నం ఆవకాయ ఉందంట.
సరేమ్మా,
జ్ఞాపకంగా భోంచేయండి. లోపల నైట్ వేసుకోవడానికి టాబ్లెట్ ఉంది, మర్చిపోకుండా వేసుకోండి.
సరే అలాగే. ఏమండి, ఇన్స్పెక్టర్ గారు వచ్చేసారు.
సార్ సార్ రాత్రి నుంచి మీకోసం కాచుకున్నాను. ఈ కంప్లైంట్ తీసుకోండి సార్.
ఓ అలాగా సార్, ఎందుకు సార్ తొందర? ఓర్పుగా ఉండండి, తీసుకుంటాను.
సార్ మీకు దండం పెడతాను సార్, ఈ కంప్లైంట్ తీసుకోండి సార్.
అన్నా,
నువ్వెక్కడేం చేస్తున్నావు అన్నా? రాత్రంతా నీకోసం వెతుకుతూ ఉన్నావున్నా.
లేదు బాబు, రాత్రంతా ఇక్కడే ఉన్నాను. కంప్లైంట్ ఇద్దాం అనుకుంటే కంప్లైంట్ తీసుకోవాలంటున్నారు.
ఏమయ్యా, పూర్తయిన కేసుని ఎందుకు తీసుకొస్తున్నారు?
సార్ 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 ఎలా సార్ పూర్తయిపోతుంది?
మాకు వేరే పని లేదా ఏంటి?
కంప్లైంట్ తీసుకోండి సార్.
అన్నా, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు అన్నా? వీళ్ళంతా ఎవరు చెప్తే తగ్గుతారో అక్కడ చెప్పాలి. రాన్నా.
తగ్గుతారా? ఎక్కడ చెప్పాలి? ఎక్కడే చెప్పాలి?
సార్.
ఎక్కడ చెప్పాలి?
లేదు సార్,
మీరు చెప్పండి.
సార్ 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 అతన్ని ఎందుకు సార్ కొడుతున్నారు? ఆ అబ్బాయి నా కోసం వచ్చాడు సార్. సార్ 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 కొట్టకండి సార్. సార్
వదిలే అన్నా. వీళ్ళు వీరత్వాన్ని మనలాంటి పేదవాళ్ళ మీదే చూపిస్తారన్నా.
యో, తీసుకెళ్ళండి.
sir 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 వదిలేయండి sir. Sir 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 ఏంటి సార్ ఇది సార్?
లాక్కెళ్ళవయ్యా.
అయ్యా నమస్తే అయ్యా. బయలుదేరండి బయలుదేరండి, మీరు బయలుదేరండి.
వెళ్ళు, బయలుదేరు బయలుదేరు, వెళ్ళు వెళ్ళు, వెళ్ళండి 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 అయ్యా, వెళ్ళండి వెళ్ళండి.
చెప్పింది మీకే, వెళ్ళండి వెళ్ళండి.
కొంచెంసేపటికి ఎవరు స్టేషన్లో ఉండకూడదు, వెళ్ళు.
అయ్యా, చూడ్డానికి చాలా చిన్నపిల్లలాగా ఉన్నాడు, ప్రాణాలు పోతాయేమో సార్.
యో వెళ్ళవే.
కూర్చోండి అయ్యా.
నువ్వు ఎవరి మీద చెయ్యేసావో నీకు అర్థమవుతోందా? ఈ ఊరికే గుర్తింపు జీపీ. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళ అందరి తలరాతలు తీసి చూసావంటే అందులో జీపీ అనే పేరే కనిపిస్తుంది. అలాంటిది నువ్వు నాతోనే పెట్టుకున్నావు కదా. ఇక్కడున్నాడే నా పిఏ, నువ్వు నన్ను కొట్టినప్పుడు గిలగిలా గింజుకున్నాడు. కానీ ఆ రోజు రాత్రి వెళ్ళి వాడి పెళ్ళంతో ఏం చెప్పుంటాడో తెలుసా? ఆ పీటీగాడు జీపీని ఒక్కటిచ్చాడు చూడు అని చెప్పుంటాడు.
అయ్యగారు, నేను అలాగంతా చెప్పలేదండి. దేవుడు సాక్షిగా అలాగంతా చెప్పలేదండి. అయ్యగారు అయ్యగారు అలా చెప్పలేదండి.
నాకు అలాగే అనిపిస్తోందిరా. ఇంత జరిగాక వాడు ఊరికే నవ్వినా కూడా ఇది తలుచుకునే నవ్వుతున్నాడని నాకు అనిపిస్తుంది. నిన్ను ఇదే రూంలో చంపేశాననుకో, ఇంకెవడైనా నన్ను చూసి నవ్వుతాడంటావా?
సార్, టైం ఎనిమిదైందా సార్?
ఏంటే?
లేదు, వాచ్ పనిచేయట్లేదు. ఎనిమిది అయిపోయిందా సార్?
ఏ ఎనిమిదైతే ఏమవుతుందేంటి?
నందిని చస్తే నువ్వొచ్చావు, నువ్వు చస్తే ఎవరొస్తారో చూస్తాను.
ఎనిమిది అయిపోయిందా సార్?
ఏంట్రా ఎనిమిదైందా ఎనిమిదైందని అడుగుతున్నావు? ఎనిమిదైతే ఏమవుతుందిరా? ఏమవుతుంది?
అయ్యా, పెద్ద పని చేసేశారయ్యా.
ఏమైంది?
అయ్యా, మనం కంప్లైంట్ తీసుకోమని తెలిసి నిన్నే సీఎంసీలలో నందినిని చంపింది మీరేనని కంప్లైంట్ ఇచ్చారయ్యా.
ఏంటి చంపేశాను?
ఈరోడ్ తాలూకా
కరుంగల్ పాలయానికి చెందిన స్టూడెంట్ నందిని శరీరం.
ఏరు బయట వెలికి తీసిన ఒక గుర్తుపట్టని శవాన్ని హత్య కింద జీపీ ఇన్స్టిట్యూట్ లో పనిచేస్తున్న PT sir Kanakavel police complaint ఇవ్వడానికి వచ్చారు.
అయ్యా, ఇప్పుడు వీణ్ణేమీ చేయలేమయ్యా, మీరు బయలుదేరండి అయ్యా.
నా పరువు తీయాలని.